నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
లో నేను గత ముప్పై సంవత్సరాలుగా మున్సిపల్ గేట్ పక్కన స్టేర్ గేజ్లో ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం చేస్తున్నాను. గత కొన్ని రో కొద్ది రోజులుగా నా పక్కన వ్యక్తి ముజీబ్ అనే వ్యక్తి నన్ను టార్చర్ చేస్తూ, ఆయన ఒక వ్యక్తికి టీ స్టాల్ ముందు రోడ్డుకి బాడికి ఇచ్చుకుంటూ, వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి పిహెచ్ వారెంట్ ఇచ్చి వెళ్ళిపోయినాడు. నువ్వు టీ స్టాల్ తీసుకుని లోపల పెట్టుకో అంటే నా టేబుల్ తొలగించి ఆయన టేబుల్ వేయడం జరిగినది ఇక్కడ. కాబట్టి నాకు కొంచెం సహకరించి నా న్యాయం చేయాల్సిందిగా కోరడం అనేది. గత కొద్ది రోజులుగా అంటే అనగా ఇరవై ఐదు రోజుల కిందట నేను ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. సార్ నా పరిస్థితి ఇలా అంటే ఆయన కూడా హామీ ఇచ్చినాడు, ఎవరైనా వస్తే నాకు ఫోన్ చేయమన్నాడు. మీరు కూడా మాకు సహాయ సహకరిస్తారని నేను సెలవు తీసుకుంటున్నాను.
మీ బంక్ ఎక్కడ ఉందండి?
నా పక్ నా పక్కన మున్సిపల్ గేట్ పక్కన స్టేర్ గేట్
ఇప్పుడు ఎవరు తీసేసినారు బంక్ అనేది?
ముజీబ్ గారు తీసేసినారు.
ఇప్పుడు ఆ బంక్ ప్లేస్లో ఏమైనా ఉందా? ఇప్పుడు
ముజీబ్ గారు టేబుల్ పెట్టుకున్నారు సార్, వేరే టేబుల్ టీ స్టాల్ పెట్టుకున్నారు సార్
వేరేది తీసినారా?
సేమ్ ప్లేస్.
సేమ్ ప్లేస్లో.
మీరు పెట్టుకోవడానికి పోతే ఏమంటున్నాను?
ನಾನು ఆల్రెడీ సార్ దగ్గర, కమిషనర్ సార్ దగ్గర ఏదో పెట్టుకోపో ఒక రెండు మూడు రోజులు అన్నాడు. మేము పెట్టినాము. నైట్ వచ్చి వాళ్ళు తొలగించి వాళ్ళ టేబుల్ అక్కడ వేసుకున్నారు దౌర్జన్యంగా.
మీ బంక్ మీ బంక్ తీసేసిన మళ్ళీ మీరు బంక్ పెట్టుకోవడానికి.
మా బంక్ పక్క తోసేసినారు, వాళ్ళు బంక్ వేసుకున్నారు.
మీ పేరేమండి?
నరసింహులు సార్, ఆదోనే సార్.
ఏ ఊరు? ఏం పని ఏం పని చేస్తారు మీరు?
చిరు వ్యాపారస్తులు సార్, మేము చెరుకు పాలు తినుబండారాలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాను.
నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆదోని. ప్రస్తుతము మీడియా సమక్షంలో మేము ఒక వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలా వరకు నిరుపేదలంగా బతుకుతూ ఉన్నటువంటి ఒక మున్సిపల్ కాంప్లెక్స్ కింద ఉన్నటువంటి ఒక చిరు వ్యాపారస్తుడు, చిరుతిళ్ళ వ్యాపారస్తుడు, అలాగే చెరుకు మిషన్ పెట్టుకొని అక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు అన్నదమ్ములు కలిసి బతుకుతున్నారు. వాళ్ళకు దాదాపుగా ఏడు మంది ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. వాళ్ళ జీవనమే చాలా కష్టమైంది. అక్కడ ముప్పై ఐదు సంవత్సరముల నుంచి కూడా అబ్బాయిలు ఇద్దరు బతుకుతున్నారు. ఆ రోజు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంప్లెక్స్ కట్టించినప్పటి నుంచి కూడా వాళ్ళే అక్కడే ఉన్నారు. కాకపోతే రీసెంట్గా రెండు వేల పదహారులో నుంచి ఆ కింద ఉన్నటువంటి ఈ కాంప్లెక్స్లో టోటల్గా ఆదోని ఏడు స్టేర్ గేజీలు ఉన్నాయి. ఆ ఏడు స్టేర్ గేజీల్లో అప్పుడున్నటువంటి నాయకుల కింద కార్యకర్తలు కొంతమంది, సార్ మాకు ఏదైనా ఇవి ఇస్తే జీవనాధారం అవుతుందని చెప్పేసి అడగడం జరిగింది. ఆ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి నాయకులకి తలాకి ఏదో జీవనాధారం కోసం ఇవ్వడం జరిగింది.
అందులో భాగంగా ఇంకొకటి మిగిలిన ఈ ఈ అబ్బాయి వచ్చేసి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఏదో మొదటి నుంచి ఉన్నాడు కాబట్టి ఈయనకి చేద్దామని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి నాయకులు ఈయన కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అక్కడే జీవనాధారం చేసుకుంటున్నాడు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఏం జరిగిందంటే ఇతని పక్కన మున్సిపల్ కాంప్లెక్స్లో పదహారవ అంగడి అతను ముజీబ్ అనే వ్యక్తి గత సంవత్సరంన్నర కింద నాన్ వెజిటేరియన్ హోటల్ పెట్టాడు. హోటల్ పెట్టిన తర్వాత బాగానే ఉన్నారు. తర్వాత ఏమైందో ఏం లేదు, ఆయనకు ఆ మనిషికి ఆశ ఎక్కడ అనే దానికి ఇదొక నిదర్శనము. ఆయనకి ఇంకా తక్కువ పడి నడి రోడ్డు పైన ఒక టీ స్టాల్ బాడీకి ఇవ్వడం జరిగింది. నెలకు పద్దెనిమిది వేలు తీసుకుంటూ ఇచ్చినాడు. మున్సిపాలిటీ వాళ్ళు, మన పోలీస్ వాళ్ళు తీసేయండి అని, ట్రాఫిక్ ప్రాబ్లం అయితే తీసేయండి అని చాలాసార్లు వార్నింగ్ ఇవ్వడం అనేది తీసేశారు. తీసేసినాక తీసేసి ఆయన హోటల్ ముందర పెట్టుకున్నాడు. ఆ తీసేసినందుకు పోయి మున్సిపల్ కమిషనర్ గారిని ఈ వీళ్ళు వచ్చేసి అక్కడ పోయి సార్ మా మాదొకటే తీసేసి అట్లా పక్కన కూడా తీసేయాలని చెప్పడం జరిగింది. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తివి నిర్దాక్షిణ్యంగా సార్ రెండు మూడు రోజులు మాకు పర్మిషన్ ఇచ్చినాడు కూడా, కమిషనర్ గారు పర్మిషన్ ఇస్తే కూడా వీళ్ళు పోయి మళ్ళా సార్ని పోయి దబాయిస్తే సరే తీసేయపండి అంటే జేసీబీ హుటాహుటిన జేసీబీ వచ్చి ఒక గంట టైం అడిగితే కూడా టైం ఇవ్వకుండా అవి రోడ్డుకి పాడేయడం జరిగింది. దాదాపు చెరుకు మిషన్ రోడ్డుకు పాడేస్తే అరవై డెబ్బై వేల వరకు ఆస్తి నష్టం కూడా కలిగింది. అలాగే కనీసం ఒక నలుగురు వర్కర్స్ తీసి రోడ్డుకు పెట్టినా మంచిగా ఉండే, రోడ్డుకు దొబ్బినా బాగుండే. కానీ అదొక అపార్ట్మెంట్ అనుకున్నారో, మళ్ళీ బిల్డింగ్ అనుకున్నారో, మళ్ళీ జేసీబీతో తెచ్చి కూల్చడం అనేది చాలా అవమాన అవమానకరము. ఇంత నడి సెంటర్లో చిరు వ్యాపారస్తులు కూడా బతకనియడం లేదు. పోనీ ఈయన అక్రమంగా ఏదైనా ఉంటే తొలగిస్తే మేము సంతోషిస్తాము, కానీ అక్రమంగా లేదు ఏం లేదు, ఎవరో చెప్పారని చెప్పేసి జేసీబీతో గడిపి సాయంత్రం మళ్ళా సేమ్ ఏదైతే ఈ ప్లేస్లో ఉందో అప్పుడు వెంటనే సాయంత్రం వాళ్ళ టీ స్టాల్ పెట్టుకోవడం జరిగింది. మరి ఇంత ఇది ఎంతవరకు న్యాయము? మేము ముజీబు ఓటు అతను కూడా ఒకటి విన్నవించుకుంటున్నాము. ఆయన నిశ్శబ్ద సేవకులు అని చెప్పుకుంటున్నారు, దానికి చాలా సంతోషించాము. కానీ ఈ విధంగా ఇట్లా చేయడం కూడా, ఈ ఈ విధంగా మాట్లాడడం కూడా, ఈ విధంగా చేయడం చాలా తప్పు. అలాగే నిశ్శబ్ద సేవకుడు సంతోషమే, నీ పక్కన ఒక ఇద్దరిని కూర్చోబెట్టుకొని అతని పక్కన ఇద్దరిని కూర్చోబెట్టుకొని ఏదైనా మాట్లాడితే బాగు బాగుండేది. అటువంటిది పోయి నువ్వు ఏం చేశావు? గతంలో ఆరు నెలల కింద వైఎస్ఆర్ పార్టీ నాయకులు, యువ నాయకులు మనోజ్ రెడ్డి దగ్గర ఏజెన్సీని పట్టుకుని పోయి పంచాయతీ పెట్టి అక్కడ కూడా పిల్లంపించావు. పిల్లంపించి అక్కడ కూడా చెప్పి టీ స్టాల్ తీయించావు. ఆ రోజు నేను వైఎస్ఆర్సీపీ నాయకుడు అని చెప్పి ఆడ పంచాయతీ పెట్టి టీ స్టాల్ తీపించినావు ఆల్రెడీగా ఒకటి. ఈ రోజు మళ్ళా ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చింది, ఇది మాది ప్రభుత్వం అనేది జబ్బలు జరుచుకుంటూ మళ్ళా ఉన్న ఉన్న బీడీ బంకు కూడా ఉన్న చెరుకు మిషన్ కూడా తీసేయడం ఎంతవరకు సాధ్యము? ఒకటి తీసేసావు, దాని ప్లేస్లో నువ్వు పెట్టుకున్నావు, మళ్ళా వేరే కూడా తీసేయడం ఎంత ద్రోహము? నాయకులకేమో తెలియదా? ఇది అన్నీ తెలుసు. ఓకే, నాయకుల పేర్లు వాడుకొని మీరు చెప్తే ఎట్లా? నాయకులు ఇటువంటివి చేయమని చెప్తారా? చెప్పరు కదా. కాబట్టి నీ దగ్గర నీ అందరూ నాయకులు నీకు సన్నిహితంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు చెప్పుకుని నువ్వు పబ్బం గడుపుకునే తప్పు. నువ్వు ఏదన్నా ఉంటే ఒక సేవకుడే కదా, సంతోషము. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, చాలా మంచి మంచి పిల్లోడు నువ్వు. కానీ ఈ విధంగా ఏదన్నా ఉంటే నువ్వు నువ్వు డైరెక్ట్ ఫేస్ చేయాలా, డైరెక్ట్ ఫేస్ చేసి కూర్చొని మాట్లాడాలా. అలా చేయకుండా నువ్వు కింద మనకు తెలిసిన వ్యక్తులకి మా మా వాళ్ళకి మా వాళ్ళకే మళ్ళా చెప్పి రోజు ఒకంత భయ బెదిరించడం ఎంతవరకు సమంజసము? పొరపాటు జరగరాని ఏమన్నా అగత్యాలు జరిగినాయనుకో, బాధ్యులు ఎవరు దీనికి? మొన్న పన్నెండవ తారీఖు దళిత మహిళని నిర్దాక్షిణ్యంగా ట్రాక్టర్ ఎక్కించి చంపారు. అటువంటి దుర్ఘటనలు జరగవని గ్యారెంటీ ఏముంది? కాబట్టి పోలీస్ అధికారులు అయితేనేమి, మా కమిషనర్ అయితేనేమి వెంటనే చర్య తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాలని కోరుతున్నాము. అలాగే వీళ్ళు రెండు రోజులే భార్య పిల్లలు అంతా చా చాలా రోడ్ల పడి చాలా దీనంగా పడుతున్నాం, మేము ఊరిడిచి పెట్టిపోతాం, అది పోతాం ఇది పోతాం అని మా దగ్గరికి రావడం జరిగింది. మా బీసీ నాయకుల నుంచి కూడా మాకు కూడా పైనుంచి ఒత్తిడి రావడం జరిగింది. కాబట్టి మేము కూడా చెప్తున్నాము, మేము చెప్తే కూడా ఎవరు అద్దులో ఉండండి, నీ స్థలంలో నువ్వు ఉండు, ఆయన స్థలంలో ఆయన ఉన్నా అంటే ఆయన ఫ్రీగా ఉన్నాడు, నేను డబ్బులు కడతాను అంటున్నాడు. ఈయన డబ్బులు ఈయన ఒకటే కాదు కదా, కింద పదహారు అంగళ్ళు ఉన్నాయి, పదహారు అంగళ్ళ వాళ్ళు అందరూ కడుతున్నారు, నువ్వు ఒకటే కాదు కదా. మరి వాళ్ళకి లేని ఇబ్బంది నీకేంటికి? పోనీ ఆదోనిలో ఏడు స్టేర్ గేజీలు ఉన్నాయి, ఏడు స్టేర్ గేజీల పక్కన కూడా అందరూ ఇట్లే ఆక్రమించుకున్నారా? మరి ఇది ఎంత ఎంత దురహంకారము, ఇంత అహంకారము పనికిరాదని చెప్తున్నాను. అలాగే అయ్యా ఎమ్మెల్యే గారు, ఒక ఇరవై రోజుల కింద మీ దగ్గర కూడా వీళ్ళు వచ్చి వేడుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు వచ్చి వేడుకున్నారు, నువ్వు అక్రమంగా ఉంటే తీసేయమ్మా, కరెక్ట్గా ఉంటే తీసేయకు, ఎవరైనా వస్తే నా పేరు చెప్పని అన్నారు. అదే విధంగా వాళ్ళు ధైర్యంగా ఉన్నారు, నీ పేరు చెప్తే కూడా వినడం లేదు, కమిషనర్ చెప్తే కూడా వినడం లేదు, ఎవరు చెప్పినా వినకుండా వాళ్ళ పని వాళ్ళే చేసుకొని పోయినారు. వీళ్ళని బీదరికంగా ఉన్న వాళ్ళని మీరు వీళ్ళ కడుపు కొట్టకుండా వీళ్ళకి న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను. నా పేరు దస్తగిరి నాయుడు, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
ఇప్పుడు అక్కడ బంక్ తీసేసినారు కదా, ఇలాంటి అంటే బంక్ బంక్ తీసేసి వేరే బంక్ పెట్టినారు ఇప్పుడు.
సేమ్ అదే ప్లేస్లోన అదే ప్లేస్లోన వీళ్ళవైతే రోడ్డు పాలు చేశారు, కంప్లీట్ రోడ్డు పాలు చేశారు. కానీ ఎక్కడో దూ దూరం కూడా కాదు, వాళ్ళ పక్కనే ఎక్కడైతే వీళ్ళ ప్లేస్లో తీసేసి ఆయన టీ స్టాల్ పెట్టుకోవడం ఎంతవరకు సమంజసమో? ఇంత